మనందరం కలిసి వచ్చి చరణం పాడుకుందాం. ఏమండి, ultimate song of worship, every Telugu Christians favourite. ఇక ఇంతకంటే పాట ఎవరు రాయలేదు, రాయబోడంతే. అందరూ కలిసి ఆరాధించుకోవడానికి తెలుగు క్రైస్తవులందరికీ చాలా ప్రీతికరమైన పాట. నూట నలభై ఏడవ కీర్తన మీద ఎలీషా నాన్నగారు రాసినటువంటి పాట. తొంభై ఆరు ఏళ్ళ అనుకుంటా వయసు, తొంభై దాటేసినాకనే నేను వారిని కలిసి సహవాసం చేశాను. మరణించేసరికి, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయేసరికి వారికి దాదాపు కొంచెం తక్కువ వందేళ్ళు. అద్భుతమైన దైవజనుడు, simple man of God. White shirt white pant తప్ప ఇంకోటి ఎరగడు ఆయన. ఆయన తొంభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా నువ్వు సేవకు వెళ్ళొద్దు నాన్న, నువ్వు ఇంట్లో పడుండు, కావలసింది వండి పెడతాం, ఇంట్లో ప్రార్థన చేయి, దగ్గరకు వచ్చిన వాళ్ళకి వాక్యం చెప్పు, మంచిది కాదు, డేంజర్ అని చెప్తే వాళ్ళ కూతుర్లు, అందరూ కూతుర్లే ఆయనకు, నో కొడుకులు. వాళ్ళు చూడనప్పుడు మెల్లగా సట్కాయించి పక్క నుంచి తప్పించుకొని పోయి రోడ్డు మీదకి పోయి అర్ధరాత్రి వేళ లారీ ఎక్కి లారీ ఎక్కి పొరుగురికి వెళ్ళి సువార్త చెప్పి వచ్చేవాడు. పొద్దున్న లేచి చూస్తే నాన్న లేడు. ఎక్కడ పోయాడంటే సువార్త కొరకు వెళ్ళాడు. చిన్న సంచి, హెబ్రోన్ బ్యాగ్ ఉంటుంది కదా ఒకటి, వాళ్ళు ఆ బ్యాగులో బైబిల్, పాటల బుక్ తీసుకెళ్ళి ఒక్కడే వెళ్ళి సువార్త చెప్పొచ్చు. అంత భారముతో చివరి వరకు సేవ చేసిన ఒక ధన్యజీవి, నాకు ఆదర్శమూర్తి, ఆదర్శప్రాయుడు, దైవజనులు ఎలీషా గారు. అద్భుత దైవజనులు. అట్లాంటి వాళ్ళని చూశానండి నా కళ్ళతో. వాళ్ళ చెయ్యి నా తల మీద పెట్టించుకొని ప్రార్థన చేశా. నేను ధన్యుణ్ణి, దేవుని స్తోత్రం. అట్లాంటి వాళ్ళు ఉన్నారు అందరూ. ఈ హైఫై కార్పొరేట్ పాస్టర్లే కాదు. ఆయన పాపం అలాగ వెళ్ళి వెళ్ళి ఒకసారి కింద పడి ఫ్రాక్చర్ అయింది. తొంభై ఏళ్ళ వయసులో నీకు అతుక్కోదు అని డాక్టర్ చెప్తే ప్రార్థన చేశారు, అది మళ్ళీ అతుక్కుంది, అది మళ్ళీ అతుక్కుంది, మళ్ళీ సేవకు పోయినాడు. Is a wonderful man of God. యెహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్తుతించేదా. తర్వాత ఇది దేవునికి స్తోత్రం గాను ఆయన రాసింది. సింపుల్గా ఉంటారు. అంత గొప్ప పాట రాసింది ఈయనేనా అని చూస్తే మనం నమ్మలేం. పసిపిల్లోళ్ళలాగా నవ్వుతూ అందరితో మాట్లాడతాడు. ఎక్కడైనా కింద కూర్చుంటాడు అంతే.
అలాంటి అద్భుత దైవజనుడు, వారిని స్మరించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ ఒక ప్రసంగంతో సమానం, పది ప్రసంగాలతో సమానం. అలాంటి దైవజనులను మనం స్మరిస్తే ఏమనుకుంటామంటే, నేను కూడా ఇలాంటి సాక్ష్యం పొందాలి, నన్ను గూర్చి కూడా రేపు ఎవరైనా ఇలాంటి సాక్ష్యం చెప్పాలి. సంఘము క్షేమాభివృద్ధి పొందుతుంది. దేవునికి స్తోత్రం. కొంతమంది దైవజనులు ఉంటారు, ఏందిరా ఏమనుకుంటున్నావు నేనంటే అనే వ్యవహారం ఉంది వాళ్ళ దగ్గర. ఎవడు పడితే వాడు వస్తాడా, ఎవడు పడితే వాడు నాకు షేక్ హ్యాండ్ ఇస్తాడా? సార్వత్రిక సంఘం కొరకు వీళ్ళు ఒరగబెట్టిందేం లేదు, వాళ్ళకి వాళ్ళే ఒరగబెట్టుకున్నారు. బిల్డింగులు, కార్లు, ఆ నోట్ల కట్టలు. కానీ దైవజనులు కొంతమంది వాళ్ళ కొరకు వాళ్ళు ఏమీ సంపాదించుకోలేదు. సార్వత్రిక సంఘము కొరకు నిధులు నిధులు సమకూర్చి పెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి దైవజనుల్లో మాసిలమణి గారు కూడా ఒకరు. ఆయన ఏం సంపాదించుకోలే. అలాగా బీజే పాల్ గారు, జి జాన్ గారు వేద పుస్తకం రాశారు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారు ఉత్తములు. ఇప్పుడు నేను పేరు చెప్పిన వీళ్ళందరూ నా తల మీద చేసి ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు ఎంత సంతోషం అండి. నేను అనుభవించిన గాయాలన్నిటికంటే కూడా ఇది గొప్ప సంతోషం. మాసిలమణయ్య గారు నా మీద చేయి పెట్టాడు, బీజే పాల్ గారు నా మీద చేయి పెట్టాడు, మరి పచ్చిగళ్ళ పరంజ్యోతి గారు, పిఎల్ పరంజ్యోతి గారు నా తల మీద చేయి పెట్టారు. కేఆర్ డేవిడ్ గారు రాజమండ్రి, ఆయన నా తల మీద చేయేశారు. ఏలూరు తగరం సత్యవేదం శాస్త్రి గారు, ఇప్పుడు ఈ జఫన్య శాస్త్రి వాళ్ళ తాత, ఆయన నా తల మీద చేయేసి ప్రార్థన చేశారు. పెద్దోడు కనపడితే మోకరించి ఆయా నన్ను ఆశీర్వదించండి అని మోకరించారు. అందరూ నన్ను దీవించారు. అదే నన్ను ఇప్పటిదాకా నడిపిస్తోంది. పెద్దల దీవెన, విశ్వాసుల యొక్క సంఘ ప్రార్థన, ఈ రెండు నన్ను నడిపించే డబల్ ఇంజన్ డబల్ ఇంజన్ సర్కార్ ఇప్పుడు నడుస్తుంది కదా. ఓఫీర్ మినిస్ట్రీస్ కూడా డబల్ ఇంజన్ సర్కారే. అయితే నాది కాదు, ఒకటేమో విశ్వాసుల ప్రార్థన, ఒకటేమో దైవజనుల అభిషేక ఆశీర్వాదం. దేవుని స్తోత్రం కలుగును గాక. మంచి.